హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Lee Cherry Twins. ఈరోజు the most requested video, అక్క మీరు shorts ఎలా shoot చేస్తున్నారు, ఎలా రీమిక్స్ చేస్తున్నారు, ఏ యాప్ యూస్ చేస్తున్నారు చాలామంది అడుగుతున్నారు. ఈరోజు నేను యూట్యూబ్లో shorts ఎలా అప్లోడ్ చేస్తాననే వీడియోని మీ అందరికీ చూపించబోతున్నాను. Let's get into the video. Shorts నేను రీమిక్స్ చేస్తూ ఎలా shoot చేస్తాను అనేది మీకు చూపించబోతున్నాను. యాక్చువల్గా 2x స్పీడ్లో కానీ షార్ట్ మనం చేసాం అనుకోండి, అంటే సింగిల్ బిట్కి ఒక 3-2 మూమెంట్స్ మనం ఇవ్వచ్చు అనమాట. అప్పుడు కామెడీ అనేది బాగా పండుతుంది. ఇప్పుడు చూడండి, నా ఛానల్ ఉంది, నా ఛానల్లోనే ఒక వీడియో క్లిప్ని తీసుకున్నాను. అంటే దీన్ని రీమిక్స్ చేసుకోవడం అనమాట. చూడండి, ఇది ఇక్కడ +1 అని చూపిస్తుంది కదా, +1. దీన్ని సెలెక్ట్ చేసుకుంటే యూజ్ this sound అనే ఆప్షన్ వస్తుంది. చూడండి, use this sound అనే ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ 1x speed, 2x speed, 3x speed అని ఉంది. అంటే కామెడీకి ఒక సింగిల్ బిట్కి 2-3 మూమెంట్స్ ఇవ్వాలి మనం అనుకుంటే స్లోగా వాయిస్ అనేది స్లోగా రన్ అవుతుంది అనమాట. అప్పుడు 2x speed, 3x స్పీడ్లో మనం పెట్టుకుంటే మనం 2-3 మూమెంట్స్ అనేది ఇవ్వచ్చు ఒక సింగిల్ బిట్కి. అదే 0.5, 0.3 అంటే ఇదేంటంటే మెలోడీ సాంగ్స్ ఉంటాయి కదా, దాంట్లో స్లో మూమెంట్, స్లో మోషన్ వస్తాయి కదా, అలాంటి వాటికి ఇది యూస్ చేస్తాం. కామెడీకి అయితే మోస్ట్లీ 2x 3x use చేస్తాం. అప్పుడు 2x 3x 2, నేనైతే 2x use చేస్తాను. 2x select చేసుకున్న తర్వాత ఇక్కడ టైమర్ ఉంటుంది, చూసారు కదా, 3S, 10S, 20S అని ఉంటుంది. 3S అంటే ఏమవుతుంది చూపిస్తాను. అంటే 3 2 1 అని కౌంట్ ఇస్తూ మనకి ఇండికేట్ చేస్తుంది అనమాట వీడియో. ఇంక మీరు స్టార్ట్ చేయొచ్చు. అంటే 10S కూడా పెట్టుకోవచ్చు. ఎవరైనా తీసిన వాళ్ళు ఉన్నారనుకోండి ఓకే, లేదంటే స్టాండ్తో పెట్టుకుని మళ్ళీ మన పొజిషన్లోకి మనం వచ్చి స్టార్ట్ చేయాలి కాబట్టి టైమర్ సెట్ చేసుకుంటూ వచ్చి మన పొజిషన్లో మనం ఉండి వీడియో చేయాలంటే మాత్రం 3S అన్న దాంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత చేసాను, రన్ అవుతుంది. మనం ఆ వాయిస్కి తగ్గట్టుగా లిప్ సింక్ చేస్తూ వీడియోని చేయాలన్నమాట మనం, అంతే. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు చూడండి, అంటే వీడియో ఇది ఉంది కదా, ఇందులో వాయిస్ని మనం ఎంత క్లిప్పే కావాలి, మొత్తం చేయవసరం లేదు, అంటే నాకు ఎంత సరిపోతుంది, ఇంకా మిగతా వీడియో నేను చేయవసరం లేదు, లేదా మొత్తం ఫుల్ లెంత్ వాయిస్ నేను గుర్తుపెట్టుకోవట్లేదు, డైలాగ్ గుర్తుపెట్టుకోలేకపోతున్నాను అన్నప్పుడు ఏం చేయాలంటే హాఫ్ వీడియో చేసి మళ్ళీ ఇంకొకసారి కూడా హాఫ్ హాఫ్ అంటే పార్ట్స్ పార్ట్స్ కూడా చేసి దాన్ని.
వీడియోలో వాయిస్ ప్లే చేస్తుంటే కాపీరైట్స్ పడుతున్నాయి, అందుకే వాయిస్ ప్లే చేయకుండానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి.
పార్ట్స్ పార్ట్స్గా కూడా చేసి కూడా పెట్టచ్చు అనమాట.
వీడియోని. ఇప్పుడు నేను మా వారికి ఫోన్ వచ్చి నేను వీడియో చేస్తున్నప్పుడు అతనికి షూట్ చేయమని చెప్తాను. ఆ వీడియో అనేది ఎలా షూట్ చేస్తున్నానో మీకు చూపించబోతున్నాను, చూడండి.
నది ఒడ్డున ఇసుకలో డాన్స్ చేస్తున్నాను. అతను పాడుతున్నాడు, నేను డాన్స్ చేస్తున్నాను. అతను పాడుతున్నాడు, నేను డాన్స్ చేస్తున్నాను. అతను పాడుతున్నాడు, నేను డాన్స్ చేస్తున్నాను.
ఎందుకలా?
కళా హృదయాలు.
కళా హృదయాల, కళా హృదయాల, నీ మొహాలు మండ. ఆ తర్వాత ఏమైంది?
ఇంతలో నా గోపి నీళ్ళల్లో ఉండగా ముసలి లాక్కెళ్ళిపోయింది. నా గోపి నా మనసు లాక్కెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నేను మనసు లేని మనిషిగా జీవిస్తున్నాను.
మనసు లేకపోతే నన్ను పెళ్లి చేసుకున్నావు?
దానికి ఫ్లాష్ బ్యాక్ ఉంది. నా బామ్మ నిన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానంది. అంతే, నా గుండె రాయి చేసుకున్నాను. నా గోపి నా కాకపోయిన తర్వాత ఏ వెధవైతేనే, ఏ అంట్ల కొంకైతేనే, ఏ అడ్డగాడిదైతేనే ఎవరో ఒకరిని చేసుకుంటా అన్నాను. మీకు ఇచ్చి పెళ్లి చేశారు.
అంటే నీ దృష్టిలో నేను అంట్ల వెధవని, అడ్డగాడిదని, సన్నాసి అన్నమాట.
భర్త మీద అలాంటి భావనలున్నా నాలాంటి పతివ్రతలు అలా చెప్పకూడదండి.
ఓకే ఓకే ఓకే, నీ ఫ్లాష్ బ్యాక్ అంతా విన్న తర్వాత కూడా పెద్ద మనసుతో నిన్ను క్షమిస్తున్నాను రాధా.
ఇలా వీడియో మొత్తం ఓకే అయిన తర్వాత టిక్ మార్క్ చేసుకొని
నది ఒడ్డున ఇసుకలో డాన్స్ చేస్తున్నాను.
వీడియో మొత్తం షూట్ అయిపోయింది. షూట్ అయిపోయిన తర్వాత ఏమైనా లెటర్స్ క్యాప్షన్స్ మనం ఇచ్చుకోవాలంటే ఇక్కడ ఇవ్వాలి. కామెడీ,
నేను డాన్స్
సబ్స్క్రైబ్
చేస్తున్నాను. అతను పాడుతున్నాడు, నేను డాన్స్ చేస్తున్నాను.
తర్వాత నెక్స్ట్
అతను
ఇలా నెక్స్ట్ ప్లే చేసిన తర్వాత ఇక్కడ పెన్సిల్ సింబల్ చూపిస్తుంది కదా, పెన్సిల్ సింబల్ సెలెక్ట్ చేసుకుంటే వీడియో అనేది ప్రాసెసింగ్ అవుతుంది, అప్లోడ్ అవుతుంది.
అప్లోడ్ అయిన తర్వాత అంటే పైన మనకు కనిపిస్తుంది కదా షార్ట్స్లోని ఆ వాల్పేపర్ ఏం పెట్టుకోవాలనేది మనం చూడాలన్నమాట. ఏది హైలైట్గా ఉంది, చూడగానే ఏది అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనేదాన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఇలా కవర్ పేజ్ని ఇక్కడ ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్న తర్వాత ఇక్కడ క్యాప్షన్స్, కామెడీ, ట్యాగ్స్, మన ఛానల్ నేమ్ అవన్నీ ఇచ్చుకొని ఇక్కడ పబ్లిక్ ఇలా వీడియోని అప్లోడ్ చేసుకోవాలి.
హోప్ నేను చెప్పిన వీడియో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళు లేదా ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి లేదా ఇంకేమైనా వీడియోస్ ఇలాంటివి కావాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మోస్ట్లీ రిప్లై ఇవ్వడానికి కానీ వీడియో ఇవ్వడానికి కానీ ట్రై చేస్తాను. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తే మరి కొందరికి అవసరమయ్యే వాళ్ళకి వీడియోని షో చేస్తుంది కాబట్టి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you all.